క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పునీత గాల్డిను వీరిని మనం కొనియాడుతూ ఉన్నాం. వీరు బిషపు, మతసాక్షి, క్రీస్తు శకము ఒక వెయ్యి నూట డెబ్బై ఆరు ఇటలీలోని మిలాన్ పట్టణ పాలక పునీతులుగా పేరుగాంచిన గాల్డిను గారు పన్నెండవ శతాబ్దంలో జీవించారు. మిలాను నగరంలో క్రైస్తవ భక్తులు ప్రార్థించేటప్పుడు పునీత ఆంబ్రోస్, పునీత చార్లెస్ బొరోమే గారిని స్మరించినప్పుడు పునీత గాల్డిన్ గారిని కూడా వారు జ్ఞప్తికి తెచ్చుకోవటం ఆనవాయితీ. వీరు మిలానులో ప్రసిద్ధి గల దెల్లా స్కాలా కుటుంబానికి చెందిన మహాభక్తుడు. మిలాను పీఠాన్ని పాలించిన ఇద్దరు బిషప్ గార్ల వద్ద వీరు కొన్ని ప్రదేశాలకు అజమాయిషీ కర్తగాను పెద్ద డీకనుగాను సేవలందించి అందరి మన్నలను పొందుకున్నారు. క్రీస్తు శకము ఒక వెయ్యి నూట యాభైలో మూడవ అలెగ్జాండరు పాపుగారు నూతనంగా ఎన్నికయ్యారు. అయితే అసంతృప్తివాదులైన కొందరు కార్డినల్లు మరో పోటీ పోపును ఎన్నుకున్నారు. ఆయన మరిన్ని హక్కులు కావాలని పోరాడే ఫ్రెడరిక్ బార్బరోసా అనే పాలకునికి అనుకూలుడు. తనను కాదని తనకు అనుకూలుడు కాని మూడవ అలెగ్జాండరు పోపు గారిని ఎన్నుకున్నందుకు ఫ్రెడరిక్ రాజు మండిపడుతూ ఉన్నాడు. అందువల్ల ఆర్చ్ బిషప్ హ్యూబర్ట్ గారిని వారు పెద్ద డీకను గాల్డిన్ గారిని తమ పీఠం నుండి తొలగింపజేసి వెళ్ళగొట్టించాడు. ఆ మరుసటి సంవత్సరం ఫ్రెడరిక్ రాజు పోపు గారిని వారు నివసిస్తున్నటువంటి నగరాన్ని తన సైన్యంతో చుట్టుముట్టి ఆక్రమించాడు కూడా.
ఆర్చ్ బిషప్ హ్యూబర్ట్ గారు క్రీస్తు శకము ఒక వెయ్యి నూట అరవై ఆరులో మరణింపగా వారి స్థానంలో గాల్డిన్ గారు అభిషేకితులయ్యారు. వారికి ఇష్టం లేకున్నా మూడవ అలెగ్జాండర్ పోపు గారు ఒత్తిడి చేసి నియమించారు. పోపు గారి ఆశలు నెరవేరా గాల్డిన్ బిషప్ గారు విశేష కృషి సల్పి తమ పీఠంలో విశ్వాసుల అసంతృప్తిని పోగొట్టగలిగారు. ఆర్చ్ బిషప్ గాల్డిను గారు సువార్త ప్రచారంలో నిరంతర సేవ చేశారు. భేద సాధులను ఆదుకున్నారు. గురువులలో ఉన్న అలసత్వాన్ని తొలగింపచేసి కార్యరూపధారకులుగా వారిని మార్చివేశారు. దైవార్చన కార్యాలు మమ్మరం చేయించారు. తమ అంత్యదినాను కూడా వారు ఓపిక లేకున్నా దివ్యబలి పూజను అర్పించారు. తమ ప్రసంగంలో దబ్బర సిద్ధాంతాల్ని తీవ్రంగా ఖండించారు. తమ విశ్వాసుల్ని అప్రమత్తం చేశారు. తాను నిస్సత్తువతో వణుకుతూ కూడా పూజ నిర్వహించారు. పూజ ముగిసిన వెంటనే వారు స్పృహను కోల్పోయి కుప్పకూలి తమ అంతిమ శ్వాసను విడిచారు. అనగా క్రీస్తు శకము ఒక వెయ్యి నూట డెబ్బై ఆరులో పరలోక ప్రాప్తి నొందారు. ధ్యానాంశం: దేవుని నుండి వచ్చినదంతయు లోకమును ఓడించును. మన విశ్వాసము చేతనే మనము లోకంపై గెలుపు సాధించగలము. పునీత గాల్డిను గారా మా కొరకు, మా కుటుంబాల కొరకు ప్రార్థించండి.